చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ చాలా బాగుంది మా ఏరియా అయితే. ఇప్పుడు వర్షం పడే అవకాశం ఉంది ఉండిది కానీ తగ్గిపోయింది. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. మేమైతే కర్రలకి వెళ్తున్నాం మా కొండ పైన. చూడండి ఫ్రెండ్స్, మొత్తం నీట్గా చేసింది. ఇదైతే వైకుంఠగిరి వెళ్ళిన రోడ్డు ఉంది. చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. ఇలాగ వెళ్ళాలండి. మా కొండ ఏరియాలో అయితే చాలా సూపర్గా ఉంటుందండి. కానీ బండ్లు అయితే తిరగడానికి కష్టం. ఇలాగ ఉందండి రోడ్డు. అది మా ఊరండి. అది టవర్ ఉంది. అవి రిసార్ట్లు అండి. చూడండి ఫ్రెండ్స్, లైక్ చేసి నా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నేనైతే చాలా చాలా.